ఒకసారి ఫస్ట్ టైం తెలిసినప్పుడు తప్పు అని తెలిసినప్పుడు మళ్ళీ చేయకూడదు. వీళ్ళు జనాల్ని లిటరల్ గా మోసం చేసేస్తున్నారు. ఇంకా చాలా తిమింగలాలు ఉన్నాయి ఇందులో. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి ఒక చాలా ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడాలి. ఈ విషయం మీద రియాక్ట్ అవ్వమని చెప్పి చాలా మంది అడిగారు. అండ్ మన వీడియోస్ చూసే వాళ్ళకి మనం కూడా ఒక రెస్పాన్సిబుల్ గా ఒక దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి, దీని గురించి చెప్పాలి, దీని గురించి అవేర్నెస్ క్రియేట్ చేయాలని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇప్పుడు నిజాలు అన్ని సోదిలాగే అనిపిస్తాయి. అలా సోది అనుకున్న వాళ్ళు మాత్రం ఇంకా మీ ఇష్టం, కానీ ఓపికతోని అర్థం చేసుకుంటాను అనుకునే వాళ్ళు మాత్రం వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఈ రోజు టాపిక్ విషయంలోకి వస్తే కొన్ని యాప్స్ గురించి మనం మాట్లాడాలి. చాలా మంది ఎవరైతే దీనిలో బాధితులు ఉన్నారో వాళ్ళు మనకి మెయిల్స్ మెసేజ్లు చేసి ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి ఇలాంటివి, అన్న ఎంత పోయింది అంత పోయిందని చెప్పేసి. దీని వెనకట్ల ఏంటి రీజన్, అసలు మనం ఎలా జాగ్రత్తగా ఉండాలి అనేది ఈ వీడియోలో మాట్లాడదాం. అండ్ దాంతో పాటు చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్, యూట్యూబర్స్ ఎవరైతే మోసాలు చేస్తున్నారో, అంటే అది ఒక రకంగా ఇంకా అది మోసం చేసినట్టే. సో వాటి గురించి కూడా మనం మాట్లాడదాం. Betting app the biggest scam in the entire world అని చెప్పొచ్చు. ఎంటైర్ యూనివర్స్ లోనే ఇది the biggest scam. ఎంతో మంది ప్రాణాలు తీసేసుకుంటుంది, ఎంతో మంది రోడ్డు పాలు చేసేస్తుంది, ఎంతో మంది ఫ్యామిలీస్ జీవితాలు నాశనం చేసేస్తుంది. అండ్ దాంట్లోని చాలా వరకు హ్యాండ్ ఇన్ఫ్లుయెన్సర్స్, సెలబ్రిటీస్ ఇలాంటి వాళ్ళు ఉన్నాయి. మరి ఎంతమంది ప్రాణాలు తీసేస్తుంది, ఎంతమందికి ఎఫెక్ట్ చేస్తుంది, గవర్నమెంట్ ఏం చేయట్లేదా, వీటిని ఎందుకు బ్యాన్ చేయట్లేదా అనే టాపిక్ చాలా సార్లు రైజ్ అయింది. గవర్నమెంట్ ఇప్పుడు ఒక బ్యాన్ చేసింది అనుకోండి, మళ్ళీ ఇంకొక డొమైన్ తో వస్తాడు, అది బ్యాన్ చేస్తే మళ్ళీ ఇంకొక డొమైన్ తో వస్తాడు, అది బ్యాన్ చేస్తే ఇంకో డొమైన్ తో వస్తాడు, కానీ చేస్తూనే ఉంటాడు. ఇప్పుడు స్మోకింగ్ చేసినా డ్రింకింగ్ చేసినా హెల్త్ కి ఇంజూరియస్, దాని వల్ల కూడా చాలా మంది చనిపోతున్నారు అనొచ్చు. కానీ గవర్నమెంట్ దాన్ని బ్యాన్ చేయదే, తాగినోడే ఆపుకోవాలి ఆడు బతకాలనుకుంటే. జాగ్రత్తగా ఉండాల్సింది ఎవరు? మనమే. అలాగే ఈ బెట్టింగ్ యాప్స్ కూడా చాలా మంది దీని వల్ల ఎఫెక్ట్ అవుతున్నారు. గవర్నమెంట్ దాన్ని బ్యాన్ చేయొచ్చు, కానీ బ్యాన్ చేసినా సరే కొత్త కొత్త బ్రాండ్స్ తో వచ్చేస్తున్నాయి. వీళ్ళు మార్కెటింగ్ కి మామూలుగా డబ్బులు ఖర్చు పెట్టరు, కొన్ని లక్షల కోట్లు ఖర్చు పెడతారు. ఇలా లక్షల కోట్లు పెట్టి మార్కెటింగ్ చేసి జనాలను అందులోకి లాగి ఫస్ట్ చిన్న ప్రాఫిట్ చూపించి తర్వాత ఆస్తి మొత్తం లాగేసుకొని వీళ్ళని రోడ్డు పాలు చేస్తది. ఈ మధ్య కాలంలోనే చనిపోయే ముందు చాలా మంది వీడియోలు రిలీజ్ చేస్తున్నారు, చూస్తున్నారు కదా. ఈ బెట్టింగ్ యాప్ లో నేను ఎడిక్ట్ అయిపోయి అందులో డబ్బులు పోగొట్టుకొని ఇప్పుడు నేను మా ఫ్యామిలీని అన్యాయం చేసి నేను వెళ్ళిపోతున్నానని చెప్పి చాలా మంది చనిపోతున్నారు. దానివల్ల మనం నష్టపోతేనే ఆ లాభపడుతున్నారు. ఆ లాభం కోసం యువతలో ఎంత మంది చచ్చిపోయినా వాళ్ళకి అనవసరం, వాళ్ళకి కావాల్సింది డబ్బు. సో దానికోసం వాళ్ళు ఏదైనా చేస్తారు. ఈ బెట్టింగ్ యాప్స్ అనేది ఒక పెద్ద మాఫియా. కానీ ఈ డేంజరస్ బెట్టింగ్ యాప్ కి ఎంత ఓపెన్ గా జనాల్ని మొత్తం రోడ్డు పాలు చేయడానికి మెయిన్ గా దీన్ని జనాల్లోకి తీసుకొచ్చి మార్కెటింగ్ చేస్తుంది ఎవరంటే ఈ so called celebrities, influencers and bloggers. ఈ సెలబ్రిటీస్, ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరికైతే ఎక్కువ ఎక్కువ ఫాలోయింగ్ ఉందో వీళ్ళు జనాల్ని లిటరల్ గా మోసం చేసేస్తున్నారు. మోసమే కాదు, వాళ్ళ చావులకు కూడా కారణం అవుతున్నారు. నమ్మిన వాళ్ళే రోడ్డుకి లాగేస్తున్నారు. ఈ ఇన్ఫ్లుయెన్సర్సే, ఈ యూట్యూబర్లే స్టార్టింగ్ స్టేజ్ లో వచ్చేసి జనాలకి నేను ఇలా కంటెంట్ చేస్తున్నానండి, నాకు సపోర్ట్ చేయండి, నా వీడియోలు చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పేసి అడుక్కుంటారు. బానే వన్స్ మంచి ఫాలోయింగ్ వచ్చేసిన తర్వాత అరే నేనే కదా వీడియోలు చేసుకున్నాను, వాళ్ళు ఏమైపోతే నాకేంటి, ఈ బెట్టింగ్ యాప్ వాళ్ళు ఎంత డబ్బులు ఇస్తున్నారు, నా లైఫ్ బాగుపడుతుంది కదా, నా లైఫ్ నేను చూసుకోవాలి కదా, వాళ్ళు ఏమైపోతే నాకేంటి అని చెప్పేసి బెట్టింగ్ యాప్ అనేది ఫ్రాడ్ అని తెలిసినా స్కామ్ అని తెలిసినా దీన్ని మాట మాటకి ప్రమోట్ చేస్తున్నారు. ఎందుకు? వేరే వేరే ప్రమోషన్లు ఉన్నాయి కదా, అవి ప్రమోట్ చేసుకోవచ్చు కదా, అవి చేయరు. ఎందుకు చెప్పనా? అందులోని పదిహేను ఇరవై వేలు ఇస్తే ఇక్కడ పది లక్షలు యాభై లక్షలు ఇస్తారు. ఏదో ఒక యాభై చేస్తే వచ్చే డబ్బులు అక్కడ ఒకటి చేస్తే వచ్చేస్తుంది. ఇవి చేసేందుకు కష్టపడతాడు, దానికి వెళ్తాడు. ఐదు లక్షలు తీసుకొని ఎంతో మంది ఫ్యామిలీస్ ని మొత్తం నాశనం చేసేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు చేస్తే చేశారు కానీ చూసేటోళ్ళకి బుర్ర ఉండాలి, అందులో డబ్బులు పెట్టకూడదని తెలుసుకోవాలి కదా అని. అందరికి అంత తెలివి ఉండదు కదా. కాలేజీకి వెళ్ళే అబ్బాయిలు ఉంటారు, వాళ్ళకి ఏంటి ఇప్పుడు ఈజీ మనీ కావాలి, కష్టపడకుండా డబ్బులు వచ్చేయాలి, కష్టపడకుండా డబ్బులు వచ్చేయాలని చెప్పి ఆ మైండ్ సెట్ లో ఉంటారు. అలాంటి వాళ్ళకి మీరు తీసుకొచ్చేసి నేను టీవీ కొన్నాను, డెబ్బై వేలు అయ్యింది, ఆ డెబ్బై వేలు వెంటనే షోరూమ్ లోనే నేను ఇప్పుడు దాన్ని సంపాదించి చూపిస్తానని చెప్పేసి ఓపెన్ చేసి వెంటనే ఆ డెబ్బై వేలు సంపాదించేసి అక్కడ టీవీ కట్టేస్తే ఎవడు మాత్రం అట్రాక్ట్ అవడు. ఆ మొన్న ఒకళ్ళు వెళ్ళేసి నేను కెమెరా కొన్నాను, కెమెరా షాప్ లోనే మళ్ళీ నేను ఈ కెమెరా ఇప్పుడు నేను ఇక్కడ ట్రేడ్ తీసుకుంటున్నాను, ఎంత డబ్బులు నేను ఇప్పుడే సంపాదించేస్తానని చెప్పి ఓపెన్ చేసి అక్కడికక్కడే సంపాదించినట్టు చూపిస్తాడు. ఆ హిందీలోనైతే ఇంకో ఘోరం ఒకడు ఉంటాడు, వెళ్ళి కార్లు కార్లు కొనేసుకొని ఆ కార్ డబ్బులు కూడా అక్కడే సంపాదించాను అంటాడు. అట్లకి ఎవడు అట్రాక్ట్ అవడు? ఖాళీగా ఉన్న వాళ్ళు ఇంకా ఎక్కువ అట్రాక్ట్ అవుతారు, డబ్బులు కావాలి డబ్బులు కావాలని చెప్పి అప్పులు చేసి మరి ఈ బెట్టింగ్ యాప్లు ఆడి ఇంకా మొత్తం ఫ్యామిలీని రోడ్డుకి లాగేసి ఆడు పోతాడు, ఫ్యామిలీని నాశనం చేసేస్తాడు. మొన్న మొన్న కొద్ది పెద్ద ఫాలోయింగ్ ఉన్న ఒక యూట్యూబర్ ని అరెస్ట్ చేయడం వల్ల ఇది మళ్ళీ ట్రెండింగ్ లోకి వచ్చింది. ఇది ఎప్పటికప్పుడు ట్రెండింగ్ లోకి వస్తూనే ఉంటది. మళ్ళీ ఒక నెల రెండు నెలలకి మళ్ళీ చల్లారిపోద్ది. ఎవరు బెట్టింగ్ ప్రమోషన్ వాళ్ళు చేసుకుంటూనే ఉంటారు. ఆ పూటకి ఆ డబ్బులు వచ్చాయా లేదా అంతే చూసుకుంటున్నారు వాళ్ళు. కానీ ఇన్ఫ్లుయెన్సర్లు ఈ యూట్యూబర్లు ఎవరైతే దీన్ని ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళు మాత్రం సుఖంగా లగ్జరీగా బతుకుతారు. ఇప్పుడు ఎవరైతే అరెస్ట్ అయ్యారో ఆ మనిషే ఒకసారి నేను ఇలా చదువుకోలేదు, నాకేం తెలియదు అని చెప్పి ఒకసారి చేశారు. నేను తప్పు చేశానని నాకు చాలా మంది చెప్పారు, నేను అందుకే ఆపేస్తున్నాను అన్నాడు. మళ్ళీ చేశాడు, మళ్ళీ ఇంకొక అతను చెప్తే మళ్ళీ ఆపేశాడు. మొన్న పోలీస్ ఆఫీసర్ ఎవరో వార్నింగ్ ఇస్తే మళ్ళీ నేను చదువుకోలేదు, నేను తప్పు చేశానని చెప్పేసి మళ్ళీ ఎన్నిసార్లు, ఒకసారి ఫస్ట్ టైం తెలిసినప్పుడు తప్పు అని తెలిసినప్పుడు మళ్ళీ చేయకూడదు. తెలియక చేయని దాన్ని తప్పు అంటారు, అది తప్పు అని తెలిసినా మళ్ళీ మళ్ళీ చేసిన దాన్ని ఏమంటారో మీరే చెప్పండి. కెమెరాకు వచ్చి మళ్ళీ ఎమోషనల్ గా మాట్లాడేస్తే నిజం అబద్ధం అయిపోద్ది కదా. మీకు తెలుసు అది పెద్ద స్కామ్ అని చెప్పి. ఎవడే ఇక్కడ టీవీ కెమెరా ఇలా కొంటే లక్ష రూపాయలు అక్కడికక్కడ మీరు ఇచ్చేసేయడానికి ఈ పాటికి అలాగే నిజమే ఉంటే వీళ్ళు అంబానీ వాళ్ళకి దాటేయాలి కదా, వరల్డ్స్ రిచెస్ట్ పర్సన్ గా అయిపోవాలి కదా వీళ్ళు. ఎందుకు ఇంకా ఇవే పట్టుకొని ఉన్నారు? ఇది స్కామ్ అని వాళ్ళకి తెలీదా? తప్పు ఇన్ఫ్లుయెన్సర్స్ యూట్యూబర్లు కాదు. వాళ్ళు వీడియో పెట్టగానే ఎవడో ఒకటి కేసేసి దబ్బాలి వాళ్ళ మీద, అప్పుడు కానీ వాళ్ళకి బుద్ధి రాదు. ఆయన ఒక్కరినే అరెస్ట్ చేస్తే అలాగా? ఇంకా చాలా తిమింగలాలు ఉన్నాయి ఇందులో, పెద్ద పెద్ద తిమింగలాలు. వాళ్ళని పట్టుకోవాలి. కాకపోతే వాళ్ళకి బ్యాక్గ్రౌండ్ ఉంది, వాళ్ళని టచ్ చేయలేరు అంత ఈజీగా. ఒకళ్ళు వచ్చేసి అంటారు నాకు ఇచ్చే డబ్బులతో పది మందితో చేయించుకుంటారు, అదేదో నేను ఒక్కడనే చేస్తే అయిపోయింది కదా, నేను హెల్ప్ కూడా చేస్తున్నాను అంటాడు ఒకడు. కోటి రూపాయలు కోటిన్నర తీసుకుంటాడు, కోటిన్నర తీసుకొని అందులో ఐదు లక్షలు హెల్ప్ చేస్తాడు, మిగతాదంతా అతని లగ్జరీకి, అతని హోటల్స్ కి, అతను తిరగడానికి వాడతారు. ఏమి మీరు ఇప్పుడు మీకు ఒక బెట్టింగ్ యాప్ వాడు వచ్చేసి కోటిన్నర డబ్బులు ఇస్తే మంచి పేరు తెచ్చుకోవడానికి మీరు ఒక ఇరవై లక్షలు ఖర్చు పెట్టుకోలేరా? అదే చేస్తున్నారు. అక్కడ మీరు మైండ్ లో ఉండరు, సబ్స్క్రైబర్లు ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ మైండ్ లో ఉండరు. డబ్బుకి కక్కుర్తి పడిపోయి వెళ్ళిపోయి మిమ్మల్ని రోడ్డుకు లాగేస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు నేనే ఉన్నాను, నాకు ఎన్ని బెట్టింగ్ యాప్ల ప్రమోషన్లు ఇప్పటికీ వాట్సాప్, మెయిల్స్, ఇన్స్టాగ్రామ్ లో మెసేజ్లు వస్తూనే ఉంటాయి, జ్యోతిష యాడ్లు వస్తూనే ఉంటాయి. ఇప్పుడు నాకు కూడా మంత్ మంత్ కి లోన్లు కట్టుకోవాలి, ఈఎంఐలు కట్టుకోవాలి, నాకు కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కానీ అవన్నీ తీరడానికి నాకు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ పడుతుంది. అదే ఈ బెట్టింగ్ యాప్లన్నీ నేను ఒప్పుకొని నేను ఒకవేళ ఈ మంత్ లో నేను చేసేసాను అనుకోండి, పదిహేను ఇరవై లక్షలు వస్తాయి. నా లోన్లన్నీ తీరిపోయి నేను ఒక గట్టెక్కుతాను కదా. మరి ఎందుకు నేను ఒప్పుకోవట్లేదు? ఎందుకంటే నా వల్ల ఒకరు ఈ బెట్టింగ్ యాప్ కి బానిస అయిపోయి వాళ్ళ ఫ్యామిలీకి అన్యాయం చేసి రోడ్డును పడేసి రేపు పొద్దున్న నా వల్ల ఒకటి బెట్టింగ్ యాప్ వల్ల చనిపోవడం నాకు ఇష్టం లేదు. ఆ ప్రాబ్లం ఇప్పుడు కాకపోతే త్రీ ఫోర్ ఇయర్స్ లో తీరిపోద్ది. అదే ఒక నెల నేను జనాల్ని నేను మోసం చేసేసి జనాల్ని నేను మొత్తం రోడ్డుని లాగేసి నేను ఒక బెట్టింగ్ యాప్ చేసేస్తే నా ప్రాబ్లం ఒక గట్టెక్కేస్తుంది కదా అని నేను ఆలోచిస్తే చేసేసుకోవచ్చు కదా. కానీ ఈ రోజు దాకా ఒక్క బెట్టింగ్ యాప్ కూడా నేను మెయిల్స్ రెస్పాండ్ అవ్వలేదు. డైరెక్ట్ గా మెసేజ్లు వాట్సాప్ లో వచ్చినా సరే not interested అని పెట్టేస్తాను. స్టార్టింగ్ నుంచి చెప్తున్నాను, నా వల్ల ఒక ఫ్యామిలీ రోడ్డుని లాగేయడం, ఇలా బెట్టింగ్ యాప్ల వల్ల సఫర్ అయ్యి మొత్తం డబ్బులు పోగొట్టుకోవడం నాకు ఇష్టం లేదు. లక్షల్లో ఆఫర్ చేస్తున్నారు, లక్షల్లో, కానీ అసలు టెంప్ట్ అవ్వకుండా పట్టించుకోవట్లేదు. వేరే బ్లాగర్స్ కూడా చిన్న చిన్న ప్రమోషన్లు చేసుకోవచ్చు, క్లాతింగ్ బ్రాండ్ ఉంది, ఇవన్నీ అవి ఎడిక్షన్ ఉండవు. కానీ బెట్టింగ్ యాప్ అనేది ఎడిక్షన్, దాని వల్ల చచ్చిపోతారు జనాలు. ఇంత ఇంత చెప్పినా సరే మళ్ళీ నెల రోజుల తర్వాత వీళ్ళు మళ్ళీ బెట్టింగ్ యాప్ స్టార్ట్ చేస్తారు. ఇది ఏమైపోయినా వాళ్ళకి అనవసరం, వాళ్ళకి కావాల్సింది ఆ బెట్టింగ్ యాప్ వాళ్ళు ఇచ్చే ఆ లక్షల కోట్లు. ఎందుకంటే దాని వల్ల వీళ్ళు లగ్జరీ లైఫ్ స్టైల్ లీడ్ చేసుకోవాలి. మీరే కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఎవరు కూడా ఈజీ మనీ వెనకట్లయితే అస్సలు పడద్దు. దీనివల్ల మీరే కాదు మీ ఫ్యామిలీ కూడా నష్టపోతారు, రోడ్డును పడతారు. మాట అర్థం చేసుకోండి. అందరికి రిక్వెస్ట్ ఏంటంటే ఈ బెట్టింగ్ యాప్ జోలికి మాత్రం అస్సలు వెళ్ళొద్దు. చాలా పెద్ద ట్రాప్ ఇది. ఒక్కళ్ళని అరెస్ట్ చేస్తే సరిపోదు, చేసేటోళ్ళందరినీ బొక్కలు పడేయండి. ఈ ప్రమోషనల్ జోలికి అయితే మేము ఎప్పటికీ ఈ బెట్టింగ్ యాప్ల జోలికి మేము అసలు వెళ్ళము. మా వీడియోలు ఏవో మేము చేసుకుంటాం, మా చిన్న చిన్న ప్రమోషన్లు ఏవో వస్తే చేస్తాం. నేను కూడా ఇప్పుడు నార్మల్ ప్రమోషన్ కూడా మేము డైలీ చేయం, నెలకు ఒకటో రెండో మహా అయితే మూడు చేస్తాం. ఎందుకంటే అంత ప్రమోషన్లు కూడా రావు. అంతేగాని మా ప్రాబ్లం తీరిపోవాలని చెప్పేసి ఎప్పుడు కూడా ఈ బెట్టింగ్ యాప్ దాంట్లోని స్టెప్ ఇన్ అయితే అస్సలు అవ్వం. సో అది గైస్ సంగతి. అండ్ ఇంకోటి చాలా మంది అడిగింది ఏంటంటే లాస్ట్ వీడియోలు చూసేసి దాన్ని రకరకాలుగా అర్థం చేసుకున్నారు. బట్ మనం మాట్లాడింది ఫ్యాక్ట్ కాబట్టి. కానీ చాలా మంది ఏంటంటే మరి ఆ వీడియో చూసి కొంతమంది మిస్అండర్స్టాండ్ చేసుకొని నీకు టైగర్ కి ఏమైనా గొడవ అయిందా చాలా మంది అడిగారు. ఒక మాట చెప్తున్నాను, మాకు మాకు ఒక అండర్స్టాండింగ్ ఉంది. ఈ రోజు దాకా మేము ఎప్పుడు గొడవ ఆడుకోలేదు, మాకు క్లోజ్ బాండింగ్ అయితే ఉంది, ఎటువంటి గొడవలు అయితే లేవు. మీరు ఏవో మైండ్ లో పెట్టేసుకోకండి. చాలా మంది ఏంటంటే టైగర్ my pickles కూడా ట్రై చేయన్నారు. టైగర్ my pickles గురించి నేను ఇప్పుడు దాకా వీడియో చేయకపోవడానికి ఒక రీజన్ ఉంది. నేను టైగర్ my మంచి ఫ్రెండ్స్, క్లోజ్ బాండింగ్ ఉంది కాబట్టి నేను వీడియో చేసిన చాలా మంది వచ్చేసరికి బాగుంది బాగుందని చెప్పినా సరే మీ ఫ్రెండ్ అని బాగుందని చెప్పామని అంటారు. అందుకు నేను చేయలేదు. అంటే నేను చెప్పడం ఎందుకులే గానీ నేను మళ్ళీ చెప్పానన్న ప్రాబ్లం అయిపోద్ది. బట్ మీరు మీ వరకు వెళ్ళి ప్రాక్టికల్ గా మొత్తం అంతా చెక్ చేసుకోండి. నేను పర్సనల్ గా ఇప్పుడు దాకా చూసిన పికిల్స్ అన్ని వెబ్సైట్లలోని మనోడు చాలా తక్కువ ప్రైస్ ఉంది. అది మీరు ప్రాక్టికల్ గా వెళ్ళి చూసినా మీకు అర్థమైపోద్ది. అన్ని ఒకసారి ఓపెన్ చేసి చెక్ చేసుకోండి. అలా వెబ్సైట్ లో అందరికంటే తక్కువ ప్రైస్ ఉందని చెప్పానని దాన్ని కూడా మనోడిని ప్రమోట్ చేశానని వేస్తారు మీరు. అది ఒకటే బాధ, అందుకే మాట్లాడాలన్న భయం వేస్తుంది. టైగర్ మాయ పికిల్స్ లో కూడా మనం డెడికేటెడ్ గా ఒక వీడియో చేసి ఆ పికిల్ రివ్యూ కూడా చేద్దాము అని ఎక్కువ మంది ఎవరైనా కామెంట్స్ చేస్తే నేను అది కూడా ట్రై చేస్తాను, ఓకేనా? కానీ మళ్ళీ అందులోకి వచ్చేసరికి టైగర్ మాయ నీ ఫ్రెండ్ కాబట్టి ఎలా చెప్పే అలా చెప్పే అని మాత్రం చెప్పకండి. మీరు ఒకవేళ చేయమంటేనే చేస్తాను. ఇంకో థింగ్, పికిల్స్ కి డైవర్ట్ చేయట్లేదు, బెట్టింగ్ యాప్ల జోలికి మాత్రం ఇంకా అస్సలు వెళ్ళకండి. మీ ఫ్యామిలీని అయితే అన్యాయం చేయకండి. సో ఇలాంటి బ్లాగర్స్, ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళని అయితే అస్సలు నమ్మకండి. వాళ్ళు మిమ్మల్ని మోసం చేసేస్తున్నారు. సో వాళ్ళని కూడా అసలు నమ్మకండి, జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ అండ్ కామెంట్ చేయండి. ఈ వీడియోని అయితే ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. రేపు ఇంకో వీడియోతో కలుస్తాను. Until then bye and cheers guys.